నమస్తే అన్న నమస్తే మీ పేరు నా పేరు సానిక విజయ్ కుమార్ ఇక్కడ ఏ అన్నది మాది జనగామ జిల్లా పాలకుచ్చి మండలం మల్లపేల్లి గ్రామము ఓకే వచ్చేసి ఇక్కడ బొబ్బరి పాటలో ఈ అప్సాయి ఐటి వాడడం జరిగింది నేను ఐదు సార్లు వాడినా వేరే చేను కన్నా ఈ చేనులో వచ్చే త్రోతింగ్ ఎక్కువ మిర్చిలో కానీ మటలో కూడా మంచిగా ప్రోత్తుంటుంది మంచి ఆధర్ కూడా వాడుతుంది వేరే మంచిగా ఇప్పుడు మీకు సంతృప్తి అయినా ఈ మందు వాడడం వల్ల మంచిగా మీకు ఎవరు ఇచ్చారు ఈ మందు ఇక్కడ మన ఓకే ఓకే అంటే రైతులకు పరిచయం చేయవచ్చు అంటారు ఈ మందు మన బొబ్బెర చేను విజయన్న వాడినటువంటి చైన్ ఇది